ఇన్వెస్ట్ చేసి ఆఫీసర్స్ ఎవరైతే ఇప్పుడు మీకు రివార్డ్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా
మనకి చాలా ఏమైనా ఇన్సిడెంట్స్ అయినా వెంటనే.
స్టేట్లో ఉన్న కేసుని ఏ లీడ్ లేకుండా ఆవిడ బయటపడడం.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ వెరీ వామ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు 3 కేసెస్ గురించి అప్డేట్ ఇవ్వడానికని, కొన్ని డిటెక్షన్స్ గురించి మీతో షేర్ చేసుకోవడానికని ప్రజలతో ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఫస్ట్లీ సంతపేట రైల్వే స్టేషన్ లిమిట్స్లో ఒక మర్డర్ కేసు జరిగింది నిన్న నైట్. కంప్లైనెంట్ జ్యోతి అని ఒక 28 year old lady ఉన్నారు. ఆమెకి శివ అనే అతను, శివ అని కర్ణాటక బేస్ అతన్ని ఆమె హస్బెండ్. సో ఈ కంప్లైనెంట్ని ఒక అతను ఒక 10-15 డేస్ నుండి సాయి అనే అతను he's been harassing her. And ఈ శివాను జ్యోతి అనే వాళ్ళిద్దరూ కలిసి ఉండంగా ఈ Sai accused A1 and Ashok A2 వీళ్ళిద్దరూ వచ్చి ఇద్దరిని కొట్టడం స్టార్ట్ చేశారు. అండ్ బేసికలీ అమ్మాయి కోసం సెక్షువల్ జెలసీ ఈ దీనిలో స్టిక్స్తో కొట్టారు. అండ్ శివ అనే అతను చనిపోవటం జరిగింది. ఇంపార్టెంట్గా ఈ సాయి అనే అతను మనకి పాస్ట్ క్రిమినల్ హిస్టరీ ఉందని తెలుస్తుంది. సో మనం యాజ్ ఆఫ్ now మన డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్కి కూడా రిక్వెస్ట్ చేయటం జరుగుతుంది. ఇట్లా డైలీ వేజ్ లేబరర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని పోలీస్ స్టేషన్స్తో షేర్ చేయటం మంచిది. మన దగ్గర కూడా ఒక డేటా బ్యాంక్ ఉంటుంది. మైగ్రెంట్ వర్కర్స్ కానీ లేబరర్స్ కానీ వాళ్ళందరిది డేటా బ్యాంక్ మెయింటైన్ చేయడానికి ఉంటుంది. ఇట్లాంటి స్ట్రే ఇన్సిడెంట్స్ జరగకుండా మనం కాస్త సొసైటీలో ఇట్లాంటి అబ్రప్ట్గా సెక్షువల్ జెలసీ మీద ఇన్సిడెంట్స్ అవ్వకుండా will be careful. Second thing, ఎవరికైనా కానీ ఇట్లా బెగ్గర్స్ కానీ ఆర్ కొంచెం మిస్సింగ్ పర్సన్స్ లాగా కనిపించిన ఎవరైనా ఉంటే మీరు ఇన్ఫార్మ్ చేస్తే మన షెల్టర్ హోమ్స్ ఉన్నాయి, మనం అక్కడ వాళ్ళని జాయిన్ చేసేట్టుగా చర్యలు తీసుకుందాము. రైల్వే స్టేషన్స్ దగ్గర చేస్తున్న వాళ్ళు కానీ అండ్ వాళ్ళ మీద పాస్ట్ హిస్టరీ ఉన్నా కానీ మనం చెక్ చేయడానికి డేటాబేసెస్ ఉన్నాయి ప్రస్తుతం. సో వాటిల్లో వాళ్ళ డీటెయిల్స్ అవి చెక్ చేసి ఒకవేళ వాళ్ళు మిస్సింగ్ పర్సన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్కి పంపించటము, లేదా ఎక్కడైనా వాళ్ళు వాంటెడ్ అక్యూజ్డ్ అయితే అక్కడ పోలీస్ స్టేషన్స్కి ఇంటిమేట్ చేయటం అది చేయటం జరుగుతుంది. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఎస్పెషలీ ఉంటే ఎనీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ బిజినెస్ వాళ్ళు మనకి షేర్ చేయటం చేస్తారనేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సెకండ్, మనకి దర్గామెట్టలో ఒక కేసు రిజిస్టర్ అయిందండి. ఇది బ్యానింగ్ ఆఫ్ అన్రెగ్యులేటెడ్, రైట్? మనకి దర్గామిట్టలో banning of unregulated deposit schemes ఈ యాక్ట్ కింద ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇందులో మనకి 18 కంప్లైనెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా విహాన్ ఫుడ్స్ అండ్ గ్రామీణ ఫుడ్స్ ఈ ఎండి దగ్గర మనీ డిపాజిట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరి దగ్గర 3.5 ల్యాక్స్ అతను తీసుకున్నాడు ఫ్రాంచైజీకి అన్నట్టుగా. దాని తర్వాత they have వాళ్ళందరికీ రిటర్న్స్ ఫ్రమ్ సెప్టెంబర్ ఇవ్వలేదు. ఈ రకంగా మొత్తం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మనకి తెలిసి ఆల్మోస్ట్ ఒక 500 మంది దాకా వాళ్ళు పేమెంట్స్ చేశారు అండ్ మిస్అప్రోప్రియేషన్ జరిగింది అని తెలుస్తుంది. ఇందులో MD Burle Vijay Kumar A1, manager Mahindra ఇతను A2 and Sunil A3, వీళ్ళు అరెస్ట్ అయ్యారు మన దగ్గర అండ్ ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ వీళ్ళందరి బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మనం. ఇందులోని విక్టిమ్స్ అందరికీ కూడా వాళ్ళ మనీ రికవర్ అయ్యేట్టుగా అన్ని రకాలుగా కృషి చేస్తున్నాము, త్రూ the court వాళ్ళకి ఇప్పించేట్టుగా. సో ఇంకొకటి, మనకి కొడవలూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 68 year old lady murder జరిగింది. ఇది మనకి యాక్చువల్లీ మర్డర్ వెపన్ లేదు, అక్కడ ఎటువంటి క్లూస్ లేకుండా ఉండింది. సో మన teams, almost eight teams, all inspector led teams form చేయటం జరిగింది. అండ్ వాళ్ళు 2 days, 1.5 day, within 24 hours detect అయింది కదండి అది. యా, 1.5 డే చాలా నాన్ స్టాప్ కృషి చేశారు వీళ్ళందరూ కూడా. ఈ accused Vemula Ranjith Kumar, 26 year old, ఇతన్ని మన అక్యూజ్డ్ అని ఐడెంటిఫై చేశారు. ఇతను ఒక gold chain which is weighing around 30 grams, దీనికోసము ఈవిడ్ని మర్డర్ చేయటం జరిగిందని తెలుస్తోంది. అండ్ ఒక స్టోన్ యూజ్ చేసి, ఆమె ఇంటి బయట దగ్గర ఉన్న స్టోనే యూజ్ చేసి దాన్ని మళ్ళీ వెల్లో పడేశారు అని తెలిసింది. సో ఈ మర్డర్ కేసు మీద వర్క్ చేసిన ఆల్ ఇన్స్పెక్టర్స్, వీళ్ళందరూ పేర్లు కూడా, ఇన్స్పెక్టర్స్ అండ్ ఎస్ఐస్ చాలా గుడ్ వర్క్ చేశారు. వీళ్ళందరికీ కూడా మనం రివార్డ్ చేయబోతున్నాం ఈరోజు. సో మన డిఎస్పి, రూరల్ డిఎస్పి గారు, then CI Kodavalur and మిగతా సిఐస్ పేరు రాలేదు. Yeah, CI Kovur, CI KP Port, CI Venkatachalam, then women PS CIs Subbarao, Krishna Reddy and CCS CI Sitaramaiah, all the SIs and clues teams and IT core team, మన ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ తిరుపతి నుండి రావటం జరిగింది దీనికోసం. సో వీళ్ళందరికీ కూడా మనం thanks చెప్పి అప్రిషియేట్ చేయబోతున్నాం.